ఈ ఏడాది మార్చి పదమూడున జరగనున్న సాధారణ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార వైఎస్సార్సీపీ అన్ని వర్గాల ప్రజల ఆదరాభిమానాలతో నూట అరవై సీట్లు పైగా గెలుచుకోవడం ఖాయమని నెల్లూరు రూరల్ వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి జోస్యం చెప్పారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పదిహేడవ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లోని వడ్డిపాలెం, బీసీ కాలనీ, దళితవాడల ప్రాంతాలలో ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని ఆదాల నిర్వహించారు. ముందుగా ఆదాలకి స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అపూర్వ స్వాగతం అందించారు. జై జగన్, జై జై జగన్, జిందాబాద్ ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం అనే నినాదాలతో ఆ ప్రాంతమంతా మారుమ్రోగింది. అనంతరం వడ్డిపాలెం గ్రామంలో స్థానిక ప్రజలతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆదాల మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పదిహేడో డివిజన్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాబోయే ఎన్నికల సందర్భంగా పదిహేడవ డివిజన్లో వడ్డిపాలెం, బీసీ కాలనీ, హరిజనవాడ, అరుంధతి కాలనీ అన్నీ కూడా తిరిగి వాళ్ళందరికి కూడా పాంప్లెట్లు ఇచ్చి మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలు వివరించి వాళ్ళ దగ్గర వచ్చిన రెస్పాన్స్ను చూసి ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తుంటే చాలా ఉత్సాహం, ఆనందంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నూట అరవై సీట్లకు పైగా వస్తాయని ఈ రెస్పాన్స్ను చూస్తే మాకు అర్థమవుతుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.